Tea.
Have it.
Thank you. అయ్యో, మళ్ళీ బురదలో పడదామనిపిస్తుంది.
ఎందుకు?
నువ్వెత్తుకుంటావు, షవర్ కింద బట్టలన్నీ విప్పేస్తావు, ఒళ్ళంతా రుద్ది రుద్ది స్నానం చేయిస్తావు. ఇవన్నీ ఆ రోజు చేశావు, కానీ నాకు తెలీదు. ఇప్పుడైతే
ఎవర్రా ఈ కసాట చీకట్లో ఒంటరిగా ఫుల్ క్యారియర్తో వస్తుంది?
ఎవరైతే నేను ఆడదేగా విప్పుకొని తినేద్దాం.
అబ్బెబ్బే, గొప్పంటి పిల్లలా ఉంది. తేడాలు వస్తే బోకిలు ఏరేస్తారు. వద్దురా బాబాయ్.
పర్లేదురా, పట్టుకుందాం.
కారేదో వస్తుంది, పదండ్రా.
డాక్టర్ గారు ఎక్కడ? ఆ రూమ్ లో ఉన్నారు.
ఇప్పుడెక్కడికి వెళ్తావే?
మీ బతుకులుచ్చాడా? మీ ఇళ్ళ కాడ మీ పెళ్ళాలు మీకోసం ఎదురు చూస్తుంటే మీకు రోడ్డు పోయేవాళ్ళు కావాలంట్రా?
రాత్రి నువ్వు హాస్పిటల్కి వచ్చావు. మా ఇద్దరిని ఏ భార్య చూడకూడని స్థితిలో చూశావు. ఆమె పేరు ప్రియ. ఒకప్పుడు మేమిద్దరం గాఢంగా ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. కానీ ఆమె అర్థం లేని పట్టుదలతో అమెరికా వెళ్ళిపోయింది. ఇక జీవితంలో పెళ్లి మాట ఎత్తకూడదనుకున్నాను. అయితే పెళ్లిళ్ళు స్వర్గంలో రాయబడతాయనే మాట నిజం అనుకోవాలి. ఎందుకో నిన్ను చూడగానే నేను పెళ్లికి అంగీకరించాను. మన పెళ్లి జరిగిపోయిన తర్వాత ప్రియ తిరిగి వచ్చింది. తను చేసిన తప్పు కుమిలిపోతుంది. ఇప్పుడు నేను ఎందుకు బతకలేనంటుంది. వెళ్ళిపోమంటే ఆత్మహత్య చేసుకుంటానంటుంది. న్యాయాన్ని నమ్మిన అమ్మా నాన్నల బిడ్డగా భార్యకు అన్యాయం చేయలేను. ప్రాణం పోసే డాక్టర్గా ప్రియ చావుకి కారణం కాలేను. అలాని అలాని లోకం కోసం నిన్ను భార్యగా ఉంచి ప్రియతో సంసారం చేయడం నా వల్ల కాదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మనిద్దరం విడాకులు తీసుకుందాం.
విడాకులా అంటే ఏంటవి?
అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు కోర్టు సాక్షిగా కాదనుకుని విడిపోవడం. మనిద్దరం విడిపోవాలనుకున్నామని కోర్టుకి అప్లికేషన్ పెట్టాక సంవత్సరం అయితే గానీ కోర్టు మనకి విడాకులు ఇవ్వదు. అప్పటిదాకా మనిద్దరం భార్యాభర్తలుగా నటించాలి. ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి. మా అమ్మా నాన్నలకు కూడా తెలియకూడదు. సమయం చూసి నేనే చెప్తాను. ఏమంటావు?
మనం ఏం చేసినా ఆయన రుణం తీర్చుకోలేం. ఆ దేవుడు మాటకు నువ్వు ఎప్పుడు ఎదురు చెప్పమాకమ్మా, ఎప్పుడు ఎదురు చెప్పమాక.
ఇది ఉంచుకోవచ్చా?
నీ ఇష్టం, కావాలంటే ఉంచుకోవచ్చు.
సార్ ఇది కొంచెం పట్టుకుంటారా?
ఏ దున్నపోతులా నాకు మేలేవా? మా మావయ్య పెద్ద సోమేరు అనుకున్నాను, అంతకంటే సోమేరులా ఉన్నావు నువ్వు.
అర్జెంట్ సార్, అపవిత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను.
ఆహా, తొందరగా వచ్చే బాబు. టెంకాయ బాంబు చేత గాని వంకాయ బాంబు చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
అయ్యో, ఇదేమిటి సార్, వినాయకుడి గుళ్ళో కొట్టాల్సిన కొబ్బరికాయ నడు రోడ్డు మీద కొట్టారేమిటి?
పొరపాటున చేజారిందండి. దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా.
అదేమిటి సార్, కావాలని నేలకేసి కొట్టి చేజారిందంటారేమిటి?
పొరపాటు అయిపోయింది రావయ్యా. ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకొని వినాయకుడు కోటి, వాళ్ళ ఫాదర్ శివుడు కోటి కలిపి కొట్టు, వెళ్ళు.
అలాగే బాబు.
అలాగే బాబు.
సార్ రండి సార్, ఈరోజు బస్సులు బంద్, ఎక్కండి.
సరే కోర్టు పోని.
సార్, స్వర్గంలో అనుకున్న సినిమా చూసారా?
చూడలేదు, చూపిస్తావా?
తమరు చూస్తానంటే చూపిస్తాను, పదండి.
ఏంటో ఎక్కడ ఆపావు?
బీడీలు తెచ్చుకుంటానండి.
వీడ జగ్గారావు గారు మనిషి అయి ఉంటాడు. రైల్లో గాని రిక్షాలో గాని ఎక్కడ పడితే అక్కడ నిన్ను హత్య చేయిస్తాను. అయ్యో
ఇద్దరు సార్, బాబు కాదు సార్, ఇద్దరు సార్.
నేను చెప్పేది అదేనయ్యా గురునాథం, నా కొడుకు పెళ్లి రోజు నా పెళ్లి రోజు కంటే బ్రహ్మాండంగా జరగాలి. పార్టీ ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా ఉండాలని హోటల్ ఎండీతో చెప్పు. ఎంతమందికైనా అడుగుతున్నావా? ఐదు ఆరు వందల మందికని చెప్పయ్యా. ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని ఐటమ్స్ చేయమని చెప్పు. ఇదిగో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు, కమిషన్ కొట్టకు. ఏ ఒక్క ఐటమ్ బాగోలేకపోయినా మొత్తం నీ చేత తినిపిస్తాను, జాగ్రత్త. ఓకే. ప్రభా, ప్రభా,
అబ్బాబ్బాబ్బా, ఏమిటండి మీ అరుపులు?
నా అరుపులే కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అయ్యి ఇంతవరకు దిగిరాలేదు.
నమస్కారం అండి.
రండి రండి రండి. మీ అల్లుడు పెళ్లి రోజు మీకు గుర్తుందా? సమయానికి వచ్చారు.
వసంత, ఎవరొచ్చారో చూడమ్మా. నాన్న, ఎంతసేపు మీరు వచ్చి?
ఇప్పుడేనమ్మా రావడం. నువ్వు బాగున్నావు తల్లి?
ఒరేయ్ పెళ్లి కొడుక, అరే ఇంకా అలా ఉన్నావేంట్రా? తలడ్డు పోసుకోవాలి, ఫ్రెండ్స్ని పిలవాలి, పార్టీకి వెళ్ళాలి. మొదటి పెళ్లి రోజుకి ఎలా డల్ అయిపోతావేంట్రా? ఏ గొడవలరా మీరు?
బాగున్నావు బాబు?
బాగున్నానండి.
అమ్మా, మనూరు రాములూరు గుళ్ళో మీ ఇద్దరి పేరున పూజ చేయించానమ్మా. ఇదిగోనమ్మా అర్చన చేసిన కుంకుమ. మనూరు పెద్దాచార్యుల వారు మీ ఇద్దరు పల్లె పల్లె పొగిడే జంట కావాలని, పండంటి బిడ్డని అనాలని ఆశీర్వదించారమ్మా.
మీరేనన్నా చెప్పండి బాబు గారు, మా మొదటి పెళ్లి రోజుకే మా ఆవిడ తప్పేసింది.
ఊరుకోండి.
మీ అల్లుళ్ళు అంత స్పీడ్ లేదండి. అసలు ఆ రెండో పెళ్ళాన్ని వదిలేస్తే కానీ స్పీడ్ పుట్టదండి.
రెండో పెళ్ళామా?
అవును, ఆ రెండో పెళ్ళం వల్లే మీరు తాతకాలైపోయారు.
రెండో పెళ్ళాం ఏమిటండి, అదే మొదటి పెళ్ళాం.
పోనే అదే మొదటి పెళ్ళాం అనుకో.
మొదటి పెళ్ళామా?
ఆసుపత్రి, ఆ ఆసుపత్రికే మా వాడు ముందుగా తాళి కట్టాడు. ఈ రాత్రికైనా ఆ పెళ్ళానికి విడాకులు ఎవరా?
మీ అమ్మగారి దగ్గరుండి ఇదంతా.
త్వరలో విడాకులు వస్తాయి, మళ్ళీ ఇలాంటి ఇబ్బంది రాదు.
నాకేం ఇబ్బంది లేదు.
నాకు ఇబ్బందిగా ఉంది, అందుకే రేపు ఊరు వెళ్తున్నాను. మళ్ళీ పది రోజుల వరకు రాను. మొదటి రాత్రి దేవుడే నీ భర్త అయ్యాడని మురిసిపోయావు. మళ్ళీ పెళ్లి రోజుకి ఆ భర్తే రాక్షసుడిగా మారిపోయాడని బాధపడుతున్నావు కదూ.
బాధపడ్డానికి నేను దేవతని కాదుగా.